అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అమావాస్య రోజు మనము ఏ పనులు చెయ్యాలో ఏ పనులు చెయ్యకూడదో తెలియక చాలామంది సతమతమవుతూ ఉంటారు. కానీ ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనదండి. ఈరోజు మనం పొరపాటున తెలియక కొన్ని పనులు చేసినట్లయితే మనకి దారిద్ర్యం అనేది ఏర్పడుతుంది. అయితే కొన్ని పనులు చేయటం వలన మనకి అదృష్టం కూడా కలిసి వస్తుందండి. ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాము. అయితే వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటేనే మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం అలవాటు చేసుకోవాలండి. సూర్యుడు మరి బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోతే మనకి దారిద్ర్యం అనేది ఏర్పడుతుంది. అలానే అమావాస్య రోజు తలకి నూనె అనేది పెట్టుకోకూడదండి. అలానే మహిళలు తమ ఇంటిల్లి పాది కూడా చక్కగా ఈరోజు తలస్నానం చేసేలా చూసుకోవాలి. అమావాస్య ఏ రోజు వచ్చింది అనేది ముఖ్యం కాదండి. ఏ రోజైనా కూడా అమావాస్య రోజు తప్పకుండా తలస్నానం అనేది చెయ్యాలి. అలానే ఈ అమావాస్య రోజు బంగారం కొనొచ్చా లేదా అనే సందేహం మనలో చాలామందికి వస్తూనే ఉంటుంది కదండి. ఈ రోజు మాత్రం అంటే అమావాస్య రోజు మాత్రం వీలైనంత వరకు బంగారం కొనకుండా ఉండటమే మంచిదని మనకి పండితులు కూడా తెలియచేస్తున్నారండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అమావాస్య రోజు మాత్రం బంగారం కొనకుండా ఉండటమే మంచిది. అయితే మనకి ఇక్కడ ఒక సందేహం అనేది వచ్చిందండి. దీపావళి అమావాస్య రోజే వచ్చింది కదండి. దీపావళి అమావాస్య రోజు మాత్రం బంగారం కొంటే మంచిదని చెబుతూ ఉంటారు కదా అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే చాలామంది దీపావళి అమావాస్య రోజు బంగారం కొనుగోలు చేస్తారండి. ఈ దీపావళి అమావాస్య రోజు మాత్రం తప్పకుండా సంపద అదృష్టం అనేది మనకి కలిసి వస్తుంది కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజు మాత్రం బంగారం కొనొచ్చండి. అలానే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకోసం ఈరోజు తప్పకుండా తలస్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవాలండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు, అలానే శ్రీలక్ష్మి ఫలము, ఈ విధంగా తామర గింజలతో కూడా లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు మనకి వీలైతే తామర పువ్వుని తెచ్చి చక్కగా లక్ష్మీదేవికి సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ప్రతి అమావాస్య రోజు ఈ విధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి చక్కగా పూజ చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది.
ఒకవేళ మనం ఈ అమావాస్య రోజు లక్ష్మీ పూజ గనక చెయ్యకపోతే మనకి దారిద్ర్యం అనేది ఏర్పడుతుందని పండితులు కూడా చెబుతున్నారండి. అలానే అమావాస్య రోజు కొత్త వస్తువులు కానీ కొత్త బట్టలు కానీ కొనొద్దు, అలానే ధరించవద్దు. పిల్లలకి పుట్టినరోజు అయినా సరే పిల్లలకి అమావాస్య రోజు కొత్త బట్టలు మాత్రం అస్సలు కొనమాకండి. ఒకవేళ పిల్లలు మారాం చేస్తుంటే అమావాస్య రోజు ఎవరికైతే పుట్టినరోజు వస్తుందో వాళ్ళకి ముందు రోజే ఒక్కసారి ఆ బట్టలు వేసి విప్పి ఆ తర్వాత కొంచెం పసుపు రాసి తర్వాత అమావాస్య రోజు ఆ బట్టలు పిల్లలకి వెయ్యవచ్చండి. అలానే అమావాస్య రోజు హెయిర్ కటింగ్ అనేది చేయించుకోకూడదని శాస్త్రం చెబుతుంది. కనీసం గడ్డం కూడా చేసుకోకూడదు అని మనకి పండితులు కూడా చెబుతూ ఉంటారు కదండి. అలానే ఈ అమావాస్య రోజు ఎవరికి డబ్బులను ఇవ్వటం కానీ తీసుకోవటం వంటివి కానీ చేయకూడదు. అలానే ఎంతటి దగ్గర వారైనా కూడా అండి, ఎవరైనా అప్పు అడిగితే ఈ రోజు మాత్రం ఇవ్వమాకండి. ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తే అమావాస్య ముందు రోజు కానీ లేదా అమావాస్య తర్వాత రోజు కానీ ఇవ్వండి. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. డబ్బు పరంగా ఎప్పుడైనా కూడా లావాదేవీలు చేసుకునేటప్పుడు మన ఇంట్లో వ్యక్తులు అయినా కూడా ఒక్కసారి వాళ్ళు డబ్బు ఇచ్చిన తర్వాత ఎంత ఇచ్చారు అనేది తప్పకుండా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవటం అనేది అలవాటు చేసుకోండి. మన ఇంట్లో వాళ్ళే కదా, కరెక్ట్గానే ఉంటాయిలే అని అలానే తీసుకొని మళ్ళీ మనం వాళ్ళకి తిరిగి ఇచ్చేటప్పుడు డబ్బులు అనేది తేడా వస్తూ ఉంటాయండి. మనం ముందు జాగ్రత్తతో ఎప్పుడైనా కూడా డబ్బులని లెక్క పెట్టుకోవటం అనేది చాలా మంచిదండి. ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ఈ పద్ధతిని ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించాలి. అలానే అమావాస్య రోజు మధ్యాహ్నము సాయంత్రం నిద్రించకూడదు. ఈరోజు తప్పకుండా లక్ష్మీ పూజ చెయ్యాలండి. అమావాస్య రోజు దీపం వెలిగిస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఒకవేళ పౌర్ణమి రోజు దీపం వెలిగించటం మర్చిపోయినా పర్వాలేదు, కానీ అమావాస్య రోజు దీపం వెలిగించటం అనేది పొరపాటున కూడా మర్చిపోకూడదండి. అమావాస్య రోజు ప్రపంచం మొత్తం కూడా చీకటిగా ఉంటుంది. అలాంటి చీకట్లో మనము దీపం వెలిగిస్తే దేవతలు ఎంతో సంతోషపడతారని మనకి శాస్త్రం కూడా చెబుతుంది కదండి. అలానే అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసినది ఉందండి. అదేమిటంటే మన పెద్దల పూజ అండి. మనలో చాలామంది దేవుళ్ళని అయితే పూజిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ పితృదేవతల్ని మర్చిపోతూ ఉంటారు కదండి. అలా చెయ్యమాకండి. అలా చేస్తే మనకి పితృశాపాలు అనేది తగులుతాయి. అందుకోసము ప్రతి అమావాస్య రోజు మీరు తప్పకుండా మీ పితృదేవతల్ని చక్కగా పూజించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోండి. అలానే అమావాస్య రోజు గడప దగ్గర ఒక రాగి పాత్రలో నీటిని పెట్టడం అనేది చాలా మంచిదండి.
అమావాస్య రోజు మనము నిండుకుండ అన్నం వండిన తర్వాత నిండుకుండ అన్నంలో ఒక ముద్దని మనం విస్తరిలో పెట్టి మన ఇంటి ముందు కాకులు వచ్చే ప్రదేశంలో పెట్టినట్లయితే మన పితృదేవతలు అక్కడికి వచ్చి చక్కగా వాటిని స్వీకరిస్తారు అని మనం భావిస్తూ ఉంటాము. అందుకోసం కాకులు వచ్చే ప్రదేశంలో మాత్రమే మనం ఒక విస్తరిలో కొంచెం అన్నం పెట్టి ఒక గ్లాసులో నీటిని కూడా పెడితే చాలా మంచిదండి. ప్రతి అమావాస్య రోజు నిండుకుండ అన్నాన్ని ఈ విధంగా పెడితే చాలా మంచిది. అలానే అమావాస్య రోజు పొరపాటున కూడా చీపిరిని కొనటం అనేది అస్సలు మంచిది కాదండి. దీన్ని కొనటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ ఇంట్లో డబ్బులకి కొరత అనేది ఏర్పడుతుంది. అలానే ఇంట్లో చెడు ప్రభావం అనేది ఉంటుంది. అంతేకాదండి, మన ఇంటి ఆరోగ్యంపై కూడా మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఏదో ఒక ఆందోళనకు గురవటము, అలానే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకోసం అమావాస్య రోజు మాత్రం పొరపాటున కూడా చీపురిని కొనొద్దు. అలానే అమావాస్య రోజు మారేడు ఆకులను కానీ తులసి ఆకులను కానీ పొరపాటున కూడా తెంపద్దండి. ఒకవేళ మీరు ఈరోజు అంటే అమావాస్య రోజు పూజ చేసుకోవాలి అని అనుకుంటే ముందు రోజే ఆ ఆకులను తెంపుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. అలానే అమావాస్య రోజు పొరపాటున కూడా రావి చెట్టు దగ్గర దీపం వెలిగించటం మాత్రం మర్చిపోవద్దండి. రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మనకి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి, అలానే దేవతల ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల మనకి అంతా మంచి జరుగుతుందండి. అలానే అమావాస్య రోజు ఆహార ధాన్యాలను కొనటము, అలానే పెళ్లి వేడుకలు చేసుకోవటము, పూజా సామాగ్రి కొనటము, మాంసం తినటం వంటివి అస్సలు చేయమాకండి. ఈరోజు ఇంట్లో ఎటువంటి శుభకార్యాలను కూడా చేయకూడదు.
అలానే అమావాస్య రోజు ఇంట్లో ఉప్పు దీపం పెట్టడం చాలా మంచిదండి. ఉప్పు దీపం ఎలా పెట్టాలో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒక్కసారి కావాలంటే చెక్ చేయండి. వీడియో అనేది చాలా క్లారిటీగా ఉంటుందండి.
అలానే అమావాస్య రోజు తప్పకుండా గడప పూజ చేసుకుని గడప దగ్గర చక్కగా దీపం వెలిగించుకోండి. గడప పూజ ఎలా చేయాలో మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. అలానే అమావాస్య రోజు ఆవుకి తప్పకుండా దానా పెట్టడము, ఆవుకి చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ ఒక్క అమావాస్య రోజైనా కూడా పొరపాటున కూడా ఆవులకి పూజ చేసుకోవటం కానీ ఆవులకి దానా పెట్టడం మాత్రం మర్చిపోమాకండి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువు ఉంటారని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. అటువంటి ఆవుని మాత్రం తప్పకుండా పూజించండి. ఆవుని పూజించటం వలన సుఖ సంతోషాలు పెరుగుతాయి, ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది.
అలానే ఈ అమావాస్య రోజు గనక మనం బూడిద గుమ్మడికాయని చక్కగా పూజించి మన ఇంటికి కట్టుకున్నట్లయితే మనకి ఎటువంటి నరదృష్టి కానీ, నరఘోష కానీ, చెడు ప్రభావం కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ మన ఇంట్లోకి ప్రవేశించదండి. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. అందులోనూ ఆదివారము అమావాస్య రెండు కలిసి వచ్చిన రోజు మనం ఈ విధంగా చక్కగా గుమ్మడికాయని ఇంటికి కట్టుకుంటే చాలా మంచిదండి.